ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి విధ్వంసం నుండి, పీడ నుండి విరగడై ఏడాది అయింది. సో ఉత్సవం కేవలం దీపాలు వెలిగించడం కాదు, కూటమి ప్రభుత్వ ప్రయాణాన్ని గర్వంగా చెప్పుకునే ఒక ఘట్టం. చారిత్రాత్మకమైన విజయానికి బలమైన శక్తి పవన్ కళ్యాణ్ గారు. నమస్తే అండి, నేను Ratna pilla. జనసేనాని రథసారథుడై ముందుకు నడిపించి, కూటమిగా మలచి, ఒక మెట్టు దిగి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అధికారం కాదు ప్రజా శ్రేయస్సే ముఖ్యం అనుకుని ఏకదాటిపైకి తీసుకొచ్చి గెలుపుకి కారణమై ముందుకు నడిపించిన యోధుడు పవన్ కళ్యాణ్ గారు. జూన్ 4 కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించి విజయాన్ని అందించిన రోజు, ప్రజాస్వామ్య నిబద్ధతకు నిదర్శనమైన రోజు ఈరోజు జూన్ 4వ తారీఖు. ఈ విజయం ప్రతి ఒక్కరి సంకల్పం, ప్రతి ఒక్కరి సహకారం. ఈ సంఘటితంగా ముందుకు వెళితే ఎలాంటి లక్ష్యాన్నైనా సాధించొచ్చు అన్న దానికి నిదర్శనమే ఈ విజయం. మన కూటమి ప్రభుత్వం ఒక గర్వకారణమైన సంవత్సరం ఈ సంవత్సరం. ఆంధ్రప్రదేశ్ అధికారం నుంచి అభివృద్ధి పదంలోకి ఎన్డీఏ సుపరిపాలనకి ఏడాది కావచ్చిన రోజు ఈ రోజు. ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి విధ్వంసం నుండి, పీడ నుండి విరగడై ఏడాది అయింది. సో స్వర్ణాంధ్రకు శ్రీకారం చుట్టి ఏడాది అయింది. గ్రామ గ్రామాల్లో అలాగే పల్లె పల్లెల్లో నలుమూలన మార్పుకి నాంది పలికింది ఈ ఏడాది. సో సుస్థిర పాలనకి, సమగ్రాభివృద్ధికి ఏడాది. అందుకే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సంక్రాంతి, దీపావళి పండుగల్ని చేసుకోవాలి అని ఆయన ఆదేశించడం చూసాం. ఉదయం రంగవల్లులు ముగ్గులు పోటీలతో ఇంటిని అలంకరించుకుంటూ, సాయంత్రం దీపాల వెలుగుల్లో టపాసుల్ని కాలుస్తూ ఆనందంగా పండుగలు చేసుకోండి, ఆ ఆనందాన్ని కూడా అఫీషియల్ పేజెస్లో కూడా పంచుకోండి అందరూ అంటూ ఆయన ఒక పిలుపునిచ్చారు. సో జనసేన, టీడీపీ, బీజేపీ ఈ కూటమే విజయం, రాష్ట్రానికి అభివృద్ధి వెలుగులు అని మనందరం కూడా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వ విజయాలున్నాయి, ప్రజాసేవ కార్యక్రమాల్ని మనం చూస్తున్నాం, అలాగే ప్రజల్ని ప్రోత్సహించే విధంగా అభివృద్ధి పనులు కూడా మొదలయ్యాయి అని చెప్పుకోవచ్చు. అంతకంటే ముఖ్యం ఏంటి అంటే ఆశించిన మార్పుని తీసుకురాగలిగే నాయకత్వం ఇక్కడ ఉంది. ఈ ఉత్సవం కేవలం దీపాలు వెలిగించడం కాదు, కూటమి ప్రభుత్వ ప్రయాణాన్ని గర్వంగా చెప్పుకునే ఒక ఘట్టం. చారిత్రాత్మకమైన విజయానికి బలమైన శక్తి పవన్ కళ్యాణ్ గారు. రాజకీయ రంగంలోకి అడుగుపెట్టిన క్షణం నుంచి అనేక ఒడిదుడుకులు, అవమానాలు, అవహేళనలు, వ్యక్తిగత విమర్శలు, రాజకీయ వ్యూహాల మధ్య ఒక నిబద్ధతతో కూడిన ప్రజానాయకుడిగా ఎదిగి ఈ విజయానికి మూల కారణమై నిలిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ప్రజానాయకుడిగా విశ్వాసాన్ని, అలాగే ప్రతినిధిగా ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని సంక్లిష్ట నిర్ణయాల్ని, అలాగే ప్రజల పట్ల నిబద్ధత, ఆయన విజయానికి కారణం. రాజకీయ అనుభవం లేకుండానే ఒక రాజకీయ పార్టీని పెట్టిన దమ్మున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ప్రత్యర్థుల విమర్శలు, తప్పుడు ప్రచారాలు, ఎన్నో అపజయాలు అవి చవి చూసినా కానీ మనోధైర్యంతో ముందుకు సాగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అన్నదాతల కోసం పోరాటం చేశారు, యువతకు స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు చేశారు, తనదైన శైలిలో రాజకీయాన్ని చేశారు, సామాన్యుల్లో, యువతలో రాజకీయం పట్ల నిబద్ధతని తెలియజేశారు, అలాగే ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని వాళ్ళు ఆయన నింపారు, అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారు. నిస్వార్థమైన సేవ ఆయన అభిమతం. పదవుల కోసం కాదు, ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చాను అని స్వచ్ఛమైన సంకల్పంతో ముందుకెళ్లారు. పోటీ చేసిన ఒక్క ప్లేస్లో కూడా గెలవలేకపోయినా పార్టీని ముందుకు నడిపించిన వ్యక్తి. ఇది ఖచ్చితంగా చారిత్రాత్మకమైన విజయమే. అయితే ఈ విజయానికి పునాది పవన్ కళ్యాణ్ గారే. ఎన్డీఏ కూటమిలో బలమైన శక్తిగా మారారు, కీలకమైన భాగస్వామి అయ్యారు. ప్రజల్లో నిజమైన మార్పు తీసుకురావాలి అనేది ఆయన సంకల్పం, ఆయన ఆశయం కూడా. మునుముందు చరిత్ర సృష్టించబోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రజల యొక్క ఆశీర్వాదంతో ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ చేసి ప్రతి చోట అత్యధిక మెజారిటీతో ఆయన గెలిపించారంటే ఆయన మీదున్న అమితమైన నమ్మకం ప్రజలకు ఎంత ఉందో మనం చూసాం. పోరాటమే అతని యొక్క శక్తి, అయితే ప్రజల విశ్వాసమే ఆయనకి విజయం చేకూర్చింది అని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఈ విజయం ఒక నాయకుడికి, ఒక విశ్వాసానికి, సుదీర్ఘమైన ప్రయాణానికి, అలాగే ప్రజల్లో ఆయనకున్న నమ్మకానికి నిదర్శనం. నిస్వార్థమైన సేవ ఆయన అభిమతం. పదవుల కోసం కాదు, ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చాను అని స్వచ్ఛమైన సంకల్పంతో ముందుకు వెళ్లారు. పోటీ చేసిన ఒక్క ప్లేస్లో అప్పుడు గెలవకపోయినా పార్టీని ముందుకు నడిపించారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చారిత్రాత్మకమైన విజయాన్ని అలాగే ఆయన తీసుకోగలిగారు. ఎన్డీఏ కూటమిలో ఒక బలమైన శక్తిగా మారారు, కీలకమైన భాగస్వామి అయ్యారు. ప్రజల్లో నిజమైన మార్పు తీసుకురావాలి అని ఆయన సంకల్పం, ఆయన ఆశయం మున్ముందు ఒక చరిత్రనే సృష్టించబోతుంది అని చెప్పుకోవచ్చు. ప్రజల యొక్క ఆశీర్వాదంతో ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ చేసిన ప్రతి చోట అత్యధిక మెజారిటీతో ఆయన గెలిపించారంటే ఆయన మీదున్న అమితమైన నమ్మకం ప్రజలకి ఎంత ఉందో కూడా మనం చూసాం. అయితే పోరాటమే అతని యొక్క శక్తి, అయితే ప్రజల విశ్వాసమే ఆయనకి విజయం అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ విజయం యొక్క వెనుక నాయకుడి యొక్క విశ్వాసానికి, సుదీర్ఘమైన ప్రయాణానికి, ప్రజల్లో ఆయనకున్న నమ్మకమే, ప్రజలు ఆయన మీద చూపించిన నమ్మకమే ఈ విజయానికి కారణం. ఒక ఉద్యమంగా మార్చిన తీరు అభినందనీయం. ఆయన రాజకీయ జీవితం చూస్తే ఆయన రాజకీయ పోరాటం పదవుల కోసమో, లాభాల కోసమో, డబ్బుల కోసమో, డబ్బులు సంపాదించుకోవడం కోసమో, పలుకుబడి పెంచుకోవడం కోసమో కాదు. ఆయన సంక్షేమమే ఆయన ధ్యేయం. ప్రతి అడుగు ప్రజా సంక్షేమం, ప్రజల పక్షమే, ప్రజల కోసమే ఆయన ఆలోచన అని మనం స్పష్టంగా చెప్పొచ్చు. కూటమి అధికారంలోకి వచ్చాక డిప్యూటీ సీఎం అనే పదవితో పాటు 5 శాఖల్ని ఆయన తీసుకున్నారు. డిప్యూటీ సీఎం అనే పదవికే ఆయన వన్నె తీసుకొచ్చారు. గిరిజన గ్రామాల్లో ఆయన పర్యటనకు వెళ్ళినప్పుడు ఇన్నాళ్ళకి మా తరపున మాట్లాడే ఒక నాయకుడు వచ్చాడు అని ఆ గిరిజనుల కళ్ళల్లో మన సంతోషాన్ని చూసాం. మా పెద్దన్న అంటూ మాట్లాడడం చూసాం. వాళ్ళు జాబుల కోసం కూడా యువతకి ఆయన ఒక భరోసాని ఇచ్చారు. అలాగే 20 కుటుంబాలు ఉన్నా కానీ అక్కడ మీకు రోడ్లు వేస్తాం, సంక్షేమ పథకాలు మీకు అందిస్తాం అని ఆయన చెప్పడం కూడా మనం చూసాం. హాస్పిటల్కి వెళ్ళే సదుపాయాలే లేని పరిస్థితి నుంచి ఈరోజు ఆ రోడ్డు సదుపాయం ద్వారా వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితిని చూసాం. మూఢనమ్మకాలు జోలికి పోకండి, గంజాయి సాగు చేయకండి, టూరిజం అభివృద్ధి చేసి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం అని కూడా ఆయన భరోసా ఇచ్చారు. ఏ నాయకుడన్నా రాజకీయ ప్రసంగాలు ఎన్నైనా చేయొచ్చు, కానీ ఆచరించేవాడే నాయకుడు. 1000 కుటుంబాల కోసం 1000 కోట్లతో అక్కడ రోడ్డు సదుపాయం కల్పించారు అంటే వాళ్ళ పట్ల ఆయనకున్న నిబద్ధత ఏంటో మనకు అర్థమవుతుంది. నిజంగా ఆలోచిస్తే ఇక్కడ అసలు ఓటు బ్యాంక్ రాజకీయమే కాదు, అసలు ఓట్లే రావు. అయినా కానీ ఆ కుటుంబాల కోసం ఆయన అక్కడ పరితపించారు. అభివృద్ధికి దూరంగా గడుపుతున్న మారుమూల గ్రామంలో ఉన్న వాళ్ళకి బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండాలి, వాళ్ళకి పెంచాలి, సమాజంలో మేము ఒకళ్ళమే అని వాళ్ళు అనుకోవాలి అని ఈ ప్రయత్నాన్ని ఆయన చేశారు. ఇప్పటికీ అంటే స్వతంత్రం వచ్చి ఇప్పటికీ కూడా కరెంటు సదుపాయం లేని గ్రామాలను చూసాం. అలాంటి గ్రామాల్లో కరెంటు సదుపాయాన్ని ఇచ్చిన ఘనత కూడా పవన్ కళ్యాణ్ గారిది. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అడవినే నమ్ముకున్న గిరిపుత్రుల గురించి చాలా ఆయన ఆలోచించారు. అభివృద్ధి అభ్యున్నతి కోసమే నిత్యం నేను తపిస్తాను అని చెప్పారు. ఓట్లు సీట్లు ముఖ్యం కాదు, గిరిపుత్రుల సంపూర్ణ అభివృద్ధి, వాళ్ళ యొక్క జీవన శైలే మాకు ముఖ్యమని పదే పదే ఆయన చెప్పారు. కేవలం మాటలు చెప్పి శంకుస్థాపన చేసి ఫలకాలు పెట్టి వెళ్ళిపోవడం కాదు, వారం రోజుల్లోనే మీకు పనులు స్టార్ట్ చేస్తాము, సకాలంలో పూర్తి చేస్తామని చెప్పారు. ఆ బాధ్యతని ఆయన నెరవేర్చుకున్నారు అని మనం చూసాము, దాని గురించి విన్నాం కూడా. అయితే పవన్ కళ్యాణ్ గారు గ్రామ సర్పంచుల అధికారాలను కూడా పునరుద్ధరించేందుకు, అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయడానికి పలు చర్యలు కూడా ఆయన తీసుకున్నారు. అలాగే పంచాయతీలకి ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా గ్రామ పంచాయతీలకి పునరుద్ధరించి గ్రామాల్లో ప్రాథమిక సదుపాయాల్ని కూడా అభివృద్ధి చేయాలి అని లక్ష్యంగా ఆయన పెట్టుకున్నారు. గ్రామ సర్పంచులకు మరింత అధికారాలు ఇచ్చారు, వాళ్ళ బాధ్యతల్ని పెంచారు. సో వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పెరిగే విధంగా, అంటే సర్పంచుల ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా ముఖ్య పాత్రని ఆయన పోషించారు. ఇలా ఆయన తీసుకున్న ప్రతి రంగంలోనూ ఆయన ముందుకెళ్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి రావడానికి ముఖ్య కారణమై రాష్ట్ర అభివృద్ధిలో తన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు సంక్రాంతి అలాగే దీపావళి పండుగల్ని జరుపుకోవాలి అంటే మనసులో ఆనందాన్ని పెంచుకోవాలి అన్న ఆశయం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకుంటారని ఆకాంక్షిస్తూ.